ఈరోజు న్యూ అప్డేట్స్. దర దసరా సెలవులు అయ్యేలోపే కొత్త టీచర్లకు పోస్టింగ్లు. తొమ్మిదిన నియామక పత్రాల అందజేతకు అరవై స్టార్లు. ఇక్కడ ఏమిచ్చిండు అంటే, డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు ఈ నెల తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అయితే అందజేయనున్నట్టు విద్యాశాఖ తెలిపారు. వారికి దసరా సెలవులు ముగిసేలోపు పోస్టింగ్లు ఇవ్వనున్నది. మెరిట్ ఆధారంగా ఏ పాఠశాలలో పనిచేయాలో డిఈఓలు ఉత్తర్వులు అయితే ఇస్తారు. ఇక్కడ ఇది చూసుకుంటే రేపే డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో ఇవ్వనున్న సీఎం సీఎం రేవంత్ రెడ్డి. ఈ నేడు వన్ is to one జాబితా విడుదల. ఈ రోజు అయితే నా వన్ is to one జాబితా అనేది విడుదలవుతుంది. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన జిల్లా నియామక కమిటీ డిఎస్సికి వన్ is to one చొప్పున ఎంపికైన అభ్యర్థులు మంగళవారం విడుదల కానుంది. సోమవారం అర్ధరాత్రి DO కార్యాలయాలకు, పాఠశాల విద్యా సంచాలకుల కార్యాలయాలకు పంపించనుంది. ఎంపికైన అభ్యర్థులు అన్ని జిల్లాల్లోని DO కార్యాలయాల వద్ద ఉదయం ఏడు గంటలకే చేరుకోవాలని పదు పలువురు డిఈఓలు ప్రకటించడం గమనార్హం. వారికి గుర్తింపు కార్డు ఐడినే అందజేస్తారు. ఆ తర్వాత బుధవారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకునే కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం ఇప్పటికే అన్ని జిల్లాల్లో ధృవపత్రాల పరిశీలన అనేది ముగిసింది. ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది అభ్యర్థులను ఎంపిక చేస్తే వారిలో ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది అభ్యర్థులు ధృవపత్రాల పరిశీలనకు హాజరయ్యారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. వీటికి ఎగ్జామ్స్ ఎప్పుడైనాయంటే జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్స్ అయితే జరిగినాయి. గత నెల ముప్పైన డిఎస్సి ఫలితాలను ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఏముంది అంటే ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు ధృవపత్రాల పరిశీలన జరపండి అని అడుగుతున్నారు. విద్యాశాఖ కార్యాలయం వద్ద అభ్యర్థుల నిరసన. రాష్ట్రంలో మిగి మిగిలిపోయిన జిల్లాల్లోనూ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయ అభ్యర్థులకు వన్ is to three చొప్పున నిష్పత్తి చొప్పున ధృవపత్రాల పరిశీలన నిర్వహించాలని కోరారు. ఇందుకు సంబంధించి సోమవారం పాఠశాల విద్యాశాఖ సంచాలకుల కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు.
నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ఇక్కడ ఇరవై రెండు నుంచి ఏఈ పోస్టుల సర్టిఫికెట్ ప సర్టిఫికెట్ల పరిశీలన. ప్రభుత్వ విభాగాల్లో ఎనిమిది వందల ముప్పై మూడు సహాయ ఇంజనీరింగ్ ఇంజనీర్ ఏఈ పోస్టుల భర్తీకి మెరిట్ జాబితాలో చోటు సంబంధించిన సంపాదించిన అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ ఐదు వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. అయితే ఇది ఎక్కడ అంటే నాంపల్లి పబ్లిక్ గార్డెన్లోని పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో ఈ పరిశీలన ఉంటుందని అన్నారు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఇక్కడ మైక్రో are micro RNA ఆవిష్ ఆవిష్కర్తలకు వైద్య నోబెల్. ఇక్కడ ఈ మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కర్తలు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి నోబెల్ ప్రైజ్ అనేది వచ్చింది. వీళ్ళు ఎవరు అంటే అమెరికన్ శాస్త్రవేత్తలు ఆంబ్రోస్ రవ్కున్, వీళ్ళిద్దరి పేర్లు అవే. ఇది దేనికోసం నోబెల్ బహుమతి వచ్చింది అంటే క్యాన్సర్ చికిత్సకు కొత్త దారి చూపిన పరిశోధన. క్యాన్సర్ చికిత్సకు కొత్త ప దారి చూపించిండ్రు. ఆ పరిశోధనకు గాను వీళ్ళకు నోబెల్ ప్రైజ్ అనేది వచ్చింది. వాళ్ళ పేర్లు ఏంటి అంటే ఇవి గుర్తుపెట్టుకోవాలి, విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రవ్కున్. ఇక్కడ ఇంకా స్పోర్ట్స్ న్యూస్లో చూసుకుంటే ఇక్కడ ఇది ఇంగ్లాండ్ అదరహో దక్షిణాఫ్రి దక్షిణాఫ్రికాపై విజయ విజయం మహిళా టీ ట్వంటీ ప్ర ప్రపంచ కప్. ఇక్కడ చూస్తే మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఇక్కడ చూసుకుంటే మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఇంగ్లాండ్కు వరుసగా రెండో విజయం. సోమవారం జరిగిన గ్రూప్ బి మ్యాచ్లో ఆ జట్టు ఏడు వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా వరుసగా పరుగుల కోసం కష్టపడింది. అయితే ఇక్కడ దక్షిణాఫ్రికాపై విజయం సాధించింది ఎవరు అంటే ఇంగ్లాండ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆటను వీడన్ gymnastic gymnastic Deepa Karmakar good bye. ఇక్కడ చూస్తే భారత జట్టుకు స్వర్ణం. దేంట్లో మరి స్వర్ణం వచ్చింది అంటే ఇక్కడ కింద చూసుకుంటే జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత పురుషుల జట్టు సత్తా చాటింది. యాభై మీటర్ల పిస్టల్ టీం విభాగంలో భారత్ స్వర్ణ పతకం సాధించింది. దీపక్ దలాల్, కమల్జీత్, రామచంద్రాలతో కూడిన భారత భారత బృందం సిక్స్టీన్ సిక్స్టీన్ పాయింట్లతో అగ్రస్థానం కైవసం చేసుకుంది.